రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మర్చిపోకుండా వేప చెట్టు కనబడితే ఇలా చెయ్యండి. గంటలో మీ జీవితం మారిపోతుంది. మీరు కోట్లకు అధిపతులు అయిపోతారు. అలానే కాకుండా మనకు సోమవారంతో కూడి శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. ఈ అష్టమి తిథి రోజున ఈ యొక్క వేప చెట్టు పరిహారం చేయటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మన జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, అలానే కాకుండా మనకు ఉండే ఇబ్బందులు కావచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి బ్రహ్మాండంగా ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే అష్టమి తిథి రోజున చేసే పరిహారం కావచ్చు, చేసే పనులు కావచ్చు, ఖచ్చితంగా ఫలితాలను ఇస్తాయన్నమాట. అష్ట కష్టాల నుంచి మనని బయటపడేసి మనకు చక్కటి భగవంతుడి అనుగ్రహం కలుగుతుందన్నమాట. దేవతలు దేవుళ్ళు మనని అనుగ్రహించడానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అసలు వేప చెట్టు కనబడితే మనం ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి కదా. పూజ నియమాలను పాటించుకుంటూ చక్కగా వేప చెట్టు పరిహారం చేస్తే మాత్రం మీ జీవితంలో ఉండే సగానికి సగం అంటే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే వేప చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదండి. వేప చెట్టు అనేది దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వేప చెట్టు చాలా శుద్ధి అయినదిగా కూడా భావించబడుతుంది. వేప చెట్టు దగ్గర దేవుళ్ళు దేవతలు నివసిస్తూ ఉంటారు. అక్కడ మనం పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఈ రోజు మనకు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి వేప చెట్టు పరిహారం చేయటం వల్ల ఆర్థికంగా మనకు బాగా కలిసి వస్తుంది. మన జీవితం మారిపోయి మన దశ దశ తిరిగిపోతుందని చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి వేప చెట్టు పరిహారం అనేది సిద్ధిస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే గనక వేప చెట్టు పరిహారం తప్పకుండా ఆచరించండి. ఏంటంటేనండి మానవ జీవితంలో ఎన్నో కష్టాలుంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి. చాలా మంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఒకరికి ధనం రాకపోతే ఇంకొకరికి ఏంటంటే గనక పెద్ద పెద్ద కష్టాలు వచ్చి పడుతూ ఉంటాయి. కొందరికి అప్పుల బాధలు ఉంటే కొందరికి ఏంటంటే మనశ్శాంతి ఉండదు జీవితంలో. డబ్బున్నా కానీ వారు ఏంటంటే సుఖంగా జీవించరు కదా. కాబట్టి ఏంటంటే అలాంటి వాళ్ళండి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి, చాలా చక్కగా ఉంటుందన్నమాట. మీరు ఈ పరిహారం చేసిన తర్వాత పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. మట్టిని పట్టినది మీకు బంగారం లాగా కనిపిస్తుందని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఏంటంటే గనక శుచిగా ఏంటంటే స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకుని చక్కగా ఏంటంటే కృష్ణుడిని మనస్ఫూర్తిగా పూజించుకోండి. అలానే కాకుండా ఇంట్లో ఏంటంటే ఆవునేతితో కృష్ణుడికి దీపం పెట్టుకోండి. అలానే వెన్నను నైవేద్యంగా పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి తులసి కోటని కూడా పూజించుకోండి. తులసమ్మను కూడా చక్కగా ఆరాధించండి. గోవులకు కూడా ఏంటంటే ఆహారాన్ని పెట్టండి. ఈ రోజు గోవుల్ని పూజించినా గోవులకు ఆహారం పెట్టినా మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. జీవితంలో ఉండే కష్టాలు బాధలు తొలగిపోతాయి. అలానే కాకుండా గోవులో సమస్త దేవతలు ఉంటారు కాబట్టి సమస్త దేవతల యొక్క అనుగ్రహం మనకు కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇది ఏంటంటే కనుక వేప చెట్టు పరిహారం అనేది మన జీవితాన్ని మారుస్తుందండి.
మనకుండే ఇబ్బందిని తీసేస్తుందన్నమాట. మన మానవ జీవితంలో మనకి ఎంత పెద్ద కష్టం రాని, ఎంత పెద్ద సమస్య రాని అది తీర్చేయటానికి కేవలం అష్టమి తిథి బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అష్టమి తిథి అంటే మనం వింటూ ఉంటాం, మన పెద్దవారు మనకి ఎప్పుడు చెబుతూ ఉంటారు, అష్టమి రోజున ఏదైనా పరిహారం చేస్తే తప్పకుండా మన అష్ట కష్టాలు పోతాయని నమ్ముతూ ఉంటారు. అష్టమి తిథి అనేది చాలా పవర్ఫుల్గా వస్తుందండి. మనకు ప్రతి నెలలో అష్టమి తిథి వస్తుంది, కానీ ఇప్పుడు శ్రీకృష్ణ జన్మాష్టమి పండగ తిథితో కలిసి వచ్చింది కదా, అందులో మనకు సోమవారం వచ్చింది కాబట్టి బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. మీకు ఏదైనా సరే సమస్య ఉంది, మేము బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, అనారోగ్య సమస్యలు అధికంగా వస్తున్నాయి, చాలా అనారోగ్య సమస్యలతో మేము బాధపడిపోతున్నాం అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చెయ్యండి. వేప చెట్టు పరిహారం ద్వారా ఏంటంటే మీకు మంచి లాభం కూడా కలుగుతుంది. అంటే నార్మల్గా మీరు లాభాన్ని కూడా పొందవచ్చు, నష్టాన్ని తగ్గించుకోవచ్చు, కష్టం నుంచి బయటపడవచ్చు, ఆర్థికంగా మీకు బాగా కలిసి వచ్చేలాగా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈరోజు ఈ విధంగా ఆచరించండి. ముందుగా మనం ఏంటంటేనండి ఈరోజు మర్చిపోకుండా, అంటే మనకు అష్టమి తిథి ఉంది కదా, ఒక చెంబడి నీటిని తీసుకుని అందులో కొద్దిగంత పసుపుని పోసేసి ఆ నీళ్లను వేప చెట్టుకు సమర్పించాలి. సమర్పించిన తర్వాత వేప చెట్టు చుట్టూ ఏంటంటే మనం చక్కగా అండి 3 లేదా 5 ప్రదక్షిణలు చేసుకోవాలి. అలా చేసేసిన తర్వాత వేప చెట్టుని ఖచ్చితంగా తాకేసి సంకల్పం చెప్పుకుంటే మంచి జరుగుతుంది. దేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుంది. వేప చెట్టు అనేది ఏంటంటే దైవ వృక్షంగా పరిగణించబడుతుంది. శాస్త్రాల్లో వేప చెట్టుకు చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. వేప చెట్టు ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా దేవత నివసిస్తూ ఉంటుంది అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మీ ఇంట్లో కూడా దేవతలు రావాలన్నా, మీ ఇంట్లోకి అంటే మీకు దేవతల యొక్క అనుగ్రహం కలగాలన్నా, దేవుళ్ళు మిమ్మల్ని చక్కగా అనుగ్రహించాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఇంటి ముందు వేప చెట్టుని పెంచుకోండి. వేప చెట్టు అనేది నీడను కూడా ఇస్తుంది. వేప చెట్టు చల్లదనంతో పాటు చక్కగా మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఇంటికి ఒక అంటే రక్షణలాగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలామంది ఇళ్లలో వేప చెట్లు ఉంటాయి. వేప చెట్టు మనకు చాలా విధంగా అండి ఉపయోగపడుతుందన్నమాట. అలానే కాకుండా కొన్ని దగ్గర మనం చూస్తూ ఉంటాం, గుళ్ళల్లో కావచ్చు, వీధుల్లో కావచ్చు, కొన్ని దగ్గర ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఏంటంటే కొన్ని గుళ్ళు ఉంటాయి. ఆ గుళ్ళ దగ్గర మనం పూజలు చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది వేప చెట్టు. కాబట్టి ఏంటంటే మీకు ఉండే మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు పోగొట్టుకోవాలంటే ఈ పరిహారం అయితే తప్పకుండా చేయండి. ఏం చేయండి అంటే కనుకనండి, మనకు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారము ధన సమస్యని తీర్చడానికి, జీవితంలో ఉండే అనారోగ్య సమస్యలను తీర్చడానికి ఉపయోగపడుతుంది. అష్టమి తిథి కదండి, చాలా బాగా కలిసి వచ్చే పరిహారం అని చెప్పొచ్చు. మీకు అంటే నార్మల్గా ఏంటంటే కనుక ధనం రావటం లేదండి, ఎంత సంపాదించినా కానీ రూపాయి కూడా మిగలదు, ఏం లాభం అండి మేము సంపాదించుకొని అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు. వచ్చిన డబ్బు వచ్చినట్టే నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. ఏం చేస్తున్నామో మనకే అర్థం కాక మనం బాధపడిపోతాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక స్నాన కార్యక్రమాలు, పూజ కార్యక్రమాలు అన్నీ కూడా అయిపోయిన తర్వాత అండి చక్కగా వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి మనం చెప్పినట్టు నీటిని సమర్పించి వేప చెట్టుని తాకేసి అక్కడ ఏంటంటే కనుకనండి కొంచెం పంచదారను చల్లేయండి. ఇలా చల్లటం వల్ల ఏంటంటే ధన సమస్య ఏదైతే ఉంటుందో అది పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. వేప చెట్టు దేవతా వృక్షం కాబట్టి తీపి పదార్థాన్ని అక్కడ చల్లటం వల్ల మనకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుందని పండితులు చెబుతున్నారు. ధన సమస్యతో ఎవరైతే సతమతమైపోతున్నారో, ధన సమస్యతో ఎవరైతే ఇబ్బంది పడిపోతున్నారో, ఎంత సంపాదించినా కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలటం లేదని బాధపడిపోతున్నారో అలాంటి వాళ్ళు అష్టమి తిథి రోజున వేప చెట్టు దగ్గర చక్కగా అంటే పంచదారను చల్లటం వల్ల, పంచదారను అంటే వేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందని, చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని, అలానే కాకుండా వారి జీవితంలో ఉండే ధన సమస్య ఎంత పెద్దదైనా సరే అది తీరిపోవటం జరుగుతుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఇదేంటంటే కనుక మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం. మనకేంటంటే 1000 రెట్ల పుణ్యాన్ని కలిగించి మనకు ఉండే ధన సమస్యను తీర్చే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ రోజున తప్పకుండా అండి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. ధన సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత వేప చెట్టు మొదట్లో పంచదారను చల్లితే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అదృష్టం ఐశ్వర్యంతో పాటు ఏంటంటే కనుక ధన సమస్య తీరుతుంది. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి చేరుతుంది. అలానే కాకుండా దేవుడే మీకు అలాంటి అనుగ్రహాన్ని ఇస్తాడు. ధనప్రాప్తం యోగాన్ని కూడా కలిగిస్తాడని మనం చెప్పుకోవచ్చు. కావున ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో మీరు చక్కగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి అనారోగ్య సమస్యల గురించి మనం చెప్పుకుందాం. గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు ఇన్ని పరిహారాలు చెబుతారు కదండి, ఏవి చేయాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ రోజు అష్టమి తిథి కదా. ఈ అష్టమి తిథి రోజున మీరు ఏ పని చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మీ జీవితం తప్పకుండా మారిపోతుంది. మీకు అంటే చాలా వరకు కూడా ఇబ్బంది ఉంటూ ఉంటుంది కదా, ఆ ఇబ్బంది అనేది తొలగిపోతుంది. అనారోగ్య సమస్యలు అంటే కనుక గుర్తుపెట్టుకోండి, కొంతమందికి అంటే ఎలా వస్తుందంటే కనుక అది ఏదో మనకు తెలియని ఒక శక్తి రూపంలో వచ్చి మనల్ని ఆవహిస్తుంది. ఏదో మనకు తెలియని ఒక కారాత్మక శక్తి రూపంలో వచ్చేసి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొంచెం గాలి రూపంలో రావచ్చు, లేదంటే కొంచెం ధూళి రూపంలో రావచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక వచ్చేసి మనని ఏంటంటే కనుక నీడలాగా ఉండి మన జీవితాన్నంతా కూడా అంటే ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది కదా.
మనకి ఇలా ఏదో ఒక రూపంలో
అలాంటప్పుడు ఏంటంటే కనుకనండి అష్టమి తిథి కలిసి వచ్చింది కాబట్టి ఈ పని చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరేం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారానికి ఖచ్చితంగా కొబ్బరికాయ కావాలన్నమాట. కొబ్బరికాయని తీసేసుకుని ఈ పరిహారం చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఏం చేయండి అంటేనండి ఒక కొబ్బరికాయని తీసుకోండి, పీచు తీయకూడదనమాట. అంటే పిలక అంటాం కదా పైది, అది ఖచ్చితంగా ఉండాలి. అలా తీసేసుకుని ఈ కొబ్బరికాయ పైన ఏంటంటే మీరు ఒక స్వస్తి గుర్తు కానీ లేదంటే ఓం గుర్తు కానీ వేసుకోండి. ఏది వేసినా కానీ ఫలితం వస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అనారోగ్య సమస్యతో మీరు ఏదైతే ఇబ్బంది పడిపోతున్నారో, చాలా రోజుల నుంచి అనారోగ్యం వస్తుంది, అనారోగ్య సమస్యలు బాగా మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, అనారోగ్యం వల్ల మా జీవితం అనేది కింది మీదికి అయిపోయిందండి, చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, అనారోగ్యం మాత్రం మాకు పోవటం లేదు, ఎవరి దిష్టి తగిలిందో ఎవరి నరకన్ను మా మీద పడిందో కానీ మేమైతే అంతా కూడా అనారోగ్య సమస్యల బారిన పడిపోయాము, అనారోగ్యం వల్ల అయితే మాకు చాలా ఇబ్బందులు వస్తున్నాయని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, ఒక కొబ్బరికాయ కావాలి. కొబ్బరికాయని తీసుకుని చక్కగా పూజగదిలో పెట్టుకోండి. మనం పూజించేటప్పుడే పూజగదిలో పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. అలా పెట్టేసుకునే ఈ కొబ్బరికాయ మీద ఏంటంటే స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ ఖచ్చితంగా వేయాలి. ఇలా కుంకుమతో కానీ పసుపుతో కానీ దేనితోనైనా సరే వేసుకోండి. దేనితో వేసినా మనకు ఫలితం అయితే వస్తుంది కదా. కాబట్టి ఇలా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మర్చిపోకుండా ఈ కొబ్బరికాయని కాసేపు పూజ గదిలో పెడితే ఏంటంటే అది కొంచెం శక్తివంతంగా మారుతుంది, ఇంకా పవిత్రంగా అయిపోతుంది ఆ కొబ్బరికాయ. అలా మారిన ఈ కొబ్బరికాయ కావచ్చు, ఇంకా అలానే కాకుండా మన స్వస్తి గుర్తు వేసాం కాబట్టి బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ కొబ్బరికాయని తీసుకుని వేప చెట్టు దగ్గరికి వచ్చేయండి. వేప చెట్టు దగ్గరికి వచ్చిన తర్వాత ఏం చేయండి అంటే కనుక ఆ కొబ్బరికాయనండి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. అంటే మీకు ఉండే అనారోగ్య సమస్య కావచ్చు, మీకు ఉండే ఇబ్బంది కావచ్చు, లేదంటే కనుక నరకన్ను వల్ల, నరదిష్టి వల్ల, అలానే కాకుండా ఏంటంటే మానవులు అండి మనం బాగుపడితే చూసి ఓర్వలేక మనకు దిష్టి పెట్టి మన జీవితాన్నంతా కూడా అంటే చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ చెడు కళ్ళు కూడా పోవాలనేసి మనం సంకల్పం చెప్పుకొని ఈ కొబ్బరికాయని ఏంటంటే కనుక వేప చెట్టు మొదట్లో కొట్టేయాలి. కొట్టేసిన తర్వాత ఏంటంటే కనుకనండి మళ్ళీ మనం తిరిగి ఆ కొబ్బరికాయని ఇంటికి తెచ్చుకోకూడదు. ఇలా ఏం చేయండి అంటే చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పిన తర్వాత నుదుటి భాగాన 2 నిమిషాలు పెట్టుకుని ఆ కొబ్బరికాయని వేప చెట్టు దగ్గర కొట్టాలి. అలా కొట్టేసిన తర్వాత ఆ వేప చెట్టు దగ్గరనే ఆ చిప్పల్ని, కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అక్కడే పడేయాలి. ఆ నీళ్ళన్నీ కూడా ఏంటంటే వేప చెట్టు మీద పోసేయండి. ఇలా పోసేసేటప్పుడు కూడా అనుకోండి, అనారోగ్య సమస్యలు పోవాలి, అనారోగ్య సమస్యల నుంచి మేము బయటపడాలి, అనారోగ్య సమస్యలు అనేవి మాకు రాకూడదు. మీకు ఏదైతే అనారోగ్యం వస్తుందో దాని గురించి మీరు గట్టిగా సంకల్పం చెప్పుకుంటే తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఆ ఫలితం ద్వారా ఏంటంటే మీరు లాభాన్ని పొందవచ్చు. అలానే కాకుండా మీ జీవితంలో ఉండే అనేక రకాల ఇబ్బందులు కావచ్చు, కష్టాలు కావచ్చు, అలా మనకేంటంటే కనుక ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయండి. వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడటానికి పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఒక కొబ్బరికాయ మన జీవితాన్ని ఎంతలా మారుస్తుందంటే మనకు అంటే తరగని ఐశ్వర్యంతో పాటు మన జీవితాన్ని మార్చి మనకుండే ఇబ్బందిని తొలగిస్తుంది. మనకి ఏదైతే అనారోగ్య సమస్యతో మనం బాధపడిపోయి ఇబ్బంది పడిపోయి సతమతమైపోతున్నామో అలాంటి భార్య నుంచి మనం బయటపడటానికి the best పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారు. పురాణ గ్రంథంలో కూడా మనకి ఇదే చెప్పబడుతుందన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం ఇదే సమయాలలో చేయాలి, ఇదే సమయాలలో చేస్తేనే ఫలితం వస్తుందని కాదు, ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుంది. ఎప్పుడు చేసినా కానీ మీకైతే మంచి అంటే ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. రెట్టింపు ఫలితం పొందాలనుకునే వారు కూడా ఈ పరిహారాన్ని ఎప్పుడు పడితే అప్పుడు చేయొచ్చు. సమయం అంటూ ఏమీ లేదనమాట. ఎందుకంటే అష్టమి తిథి కాబట్టి కొంచెం పవర్ఫుల్గానే ఉంటుంది కాబట్టి మనకి ఈ రోజు పండగ తిథి కూడా ఉంది, అందులో ఏంటంటే సోమవారం కూడా ఉంది కాబట్టి బాగా కలిసి వస్తుంది. కావున ఈ విధంగా అయితే ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఈ పరిహారం ఏంటంటే కనుకనండి చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఇంట్లో ఉండే వృద్ధులు అలాంటి వాళ్ళు ఎవరైనా సరేనండి ఈ పరిహారం చేయొచ్చు. ఒక కొబ్బరికాయకు అతీత శక్తి ఉంటుంది. కొబ్బరికాయలో ఉండే నీరు అమృతంతో సమానం. కొబ్బరికాయ దిష్టి దోషాన్ని తొలగిస్తుంది. కొబ్బరికాయ అనేది అన్ని విధాలుగా కూడా బాగా ఉపయోగపడుతుంది. కొబ్బరికాయ మానవ జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి కొబ్బరికాయ ఇలా చేసేసి చక్కగా ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఎవరైతే ఈ కొబ్బరికాయ పరిహారం చేస్తారో వారికి అన్ని విధాలుగా కూడా బాగుంటుందండి. మీరు అనుకోవచ్చు నిజంగా ఫలితం వస్తుందండి, నిజంగా మా జీవితం మారిపోతుందండి అంటే తప్పకుండా అండి. మీకు ఎంతలా ఫలితం వస్తుందంటే మీరైతే ఆశ్చర్యపోతారనమాట. మనం ఏంటంటేనండి కొబ్బరికాయ మనం చెప్పాం కదా ఇప్పుడే, చాలా శక్తివంతమైనదండి, చాలా మంచి ఫలితాలను ఇస్తుందన్నమాట. మనకేంటంటే ఎనలేని సంపదతో పాటు అదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది, అనారోగ్య సమస్యల్ని కూడా తీరుస్తుందన్నమాట. అష్టమి తిథి కాబట్టి బ్రహ్మాండమైన తిథిగా పరిగణించబడుతుంది. అష్టమికి అమావాస్యకు సరి సమానమైన శక్తులు ఉంటాయని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించి పరిహారం చేయటం వల్ల అయితే మీకు అదృష్టము ఐశ్వర్యము బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ పరిహారం చేసిన సెకండ్స్లోనే మీకు ఫలితం వస్తుంది. మీరు ఓ గంటలు గంటలు వేచి చూడాలి, ఓ ఎన్ని రోజులు పడుతుంది అన్ని రోజులు పడుతుందని ఏమీ లేదనమాట. ఇది చేసిన తర్వాత మనకు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అనారోగ్య సమస్య అనేది అంటే తగ్గిపోతూ ఉంటుంది. చాలా వరకు కూడా మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితం అనేది వస్తుంది. అలానే కాకుండా మన జీవితం బాగుండటానికి, మన జీవితం బాగుపడటానికి, మన చేతులతో మన జీవితాన్ని మనం సరి చేసుకోవటానికి కూడా ఉపయోగపడే పరిహారం అన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి, అస్సలు కూడా మర్చిపోకండి. ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి అనుకునేవారు తప్పక ఈ పరిహారం చెయ్యాలి అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా పురాణ గ్రంథాల్లో చెప్పబడ్డ ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే చక్కగా వారు చేసుకుని ఫలితాలను పొందిన పరిహారాలన్నీ కూడా ఏంటంటే ఈ పురాణ గ్రంథంలో ఉంటాయన్నమాట. ఈ పురాణ గ్రంథం ప్రకారం ఏంటంటే అష్టమి తిథి రోజున కొబ్బరికాయ పరిహారం చాలా చాలా శక్తివంతమైనదని చెప్పటం జరుగుతుందన్నమాట. మీకు మంచి ఫలితం రావాలి, మంచి ఫలితాన్ని మేము పొందాలి. మేమైతే అనారోగ్య సమస్యలతో చాలా ఇబ్బంది పడిపోయామండి, చాలా డబ్బుని ఖర్చు పెట్టుకున్నాం, కానీ ఎలాంటి ఇబ్బంది అంటే ఫలితం అయితే మాకు రాలేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ప్రయత్నించండి, ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీకు అంతలా ఫలితం వస్తుందన్నమాట. మీరైతే తప్పకుండా ఆశ్చర్యపోతారనమాట. ఇంత మంచి ఫలితం వస్తుందా, ఇంత బాగా ఈ పరిహారం ఉపయోగపడిందా అని మీరే ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అంత చక్కగా ఉంటుంది కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ అష్టమి తిథిని మాత్రం అస్సలు వదులుకోకండి. సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇలా ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే శివపార్వతుల అనుగ్రహం కూడా సంపూర్ణంగా మనకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. శివపార్వతుల అనుగ్రహంతో పాటు ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం, అలానే మనకేంటంటే కనుక కృష్ణుడి అనుగ్రహం కూడా బాగా లభిస్తుందండి. కావున ఏంటంటే ఇంట్లో పూజ కార్యక్రమాలు చేసుకుని, అలానే కాకుండా మనకుండే పనులు ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకు ఖాళీ సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. గుర్తుపెట్టుకోండి, ఇదేంటంటే కనుక గుళ్ళు ఉంటాయి కదా, మనం పూజించుకుంటాం కదా వేప చెట్టుని, అక్కడ చేయకండి. నార్మల్గా వేప చెట్టు ఉంటుంది కదా, కొంచెం మనకు అంటే జనావాస తగ్గిన చోట, అంటే జనాలు ఇక్కడ తక్కువగా ఉంటారు, ఇది కొంచెం అంటే మనకు ఊరు నుండి కొంచెం బయట ప్రదేశాలలో ఇలా ఉంటూ ఉంటాయి కదండి, ఎవరు లేని ప్రదేశంలో అక్కడ వేప చెట్లు ఉంటాయి కదా, అలాంటి చెట్ల దగ్గర చేసుకోండి. అలాంటి చెట్ల దగ్గర చేయటం వల్ల ఏంటంటే ఎక్కువగా ఫలితం వస్తుందన్నమాట. అలాంటి చెట్ల దగ్గర చేయటం వల్ల మనకు ఏంటంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం హాయిగా పరిహారం చేసేసుకుని ఇంటికి తిరిగి రావచ్చు. వచ్చిన తర్వాత మీ వీలుని బట్టేసి మీరు పూజించుకోవచ్చు. మళ్ళీ పూజ గదిలో మీరు ఏంటంటే కనుక ఒక నమస్కారం కూడా చేసుకోవచ్చు. దీనికంటూ ఎలాంటి నియమాలు, ఎలాంటి అంటే నిష్టలంటూ ఏమీ లేవన్నమాట. పరిపూర్ణ నమ్మకంతో చేసేసుకునే పరిహారం, పరిపూర్ణ నమ్మకంతో చక్కగా ఫలితాన్ని పొందే పరిహారం కాబట్టి ఇబ్బందిని తొలగించుకోవడానికి, బాధని తొలగించుకోవడానికి, అలానే కాకుండా చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని పొందడానికి ఉపయోగపడే పరిహారం. గంటలోనే మార్పుని చూసేసి మనం ఆశ్చర్యపోయే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. నమ్మకంతో ఎవరైతే చేస్తారో వారికి రెండింతల ఫలితం వస్తుందని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి వీటిని అష్టమి తిథి రోజున ఆచరించడం వల్ల మనకైతే మంచి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, చెయ్యండి, ఫలితం పొందండి. అనారోగ్య సమస్యలతో పాటు మీకుండే ధన సమస్యల్ని కూడా పోగొట్టుకోండి. చాలా చక్కగా ఉపయోగపడి మీ జీవితం మారిపోతుందండి, తిరగనేది ఉండదండి అసలు.